అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈ- ఈరోజు మనం వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆగిరిపల్లి గ్రామంలో ఒక మహిళ ఒక విజయవాడ బస్ స్టాండ్లో తప్పిపోయారంట. ఆ మహిళ మన hanumanjunction పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందని వీళ్ళ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. అసలు ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎన్ని రోజులు అవుతుంది తప్పిపోయి, ఏంటో మనం ఆ నా బ్రదర్తో అడిగి వీడియోలో తెలుసుకుందాం.
నా పేరు రాజేష్ అన్న, మాది ఆగిరిపల్లి. మా అమ్మగారు మా చెల్లి మా అమ్మ మా చెల్లి హైదరాబాద్ వెళ్ళి విజయవాడ బస్ స్టాండ్లో దిగారు. బస్ స్టాండ్లో దిగి నూజివీడు బ- మెట్రో బస్ ఎక్కారు. బస్ ఎక్కిన తర్వాత ఏమైందంటే మా చె మా అమ్మగారు వెనకాల బస్ స్టాండ్లో వెనకాల డోర్లు ఎక్కారు. మా అమ్మ మా చెల్లి ఎదర డోర్లు ఎక్కారు. మా చెల్లి కనపడగా మా అమ్మ బస్సు దిగేసింది. ఆ బస్సు దిగేసిన తర్వాత ఏంటంటే కండక్టరు మా చెల్లి దగ్గర డబ్బులు అవి లేవని పాత బస్ స్టాండ్ దగ్గర దింపేశారు. అక్కడ నుంచి మిస్ అయిందని అక్కడ నుంచి ఆచూకీ తెలియట్లేదు. విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము, వాళ్ళు వెతుకుతున్నారు. కానీ ఇంత ఇంతవరకు ఆచూకీ తెలియలేదు. కొంతమంది ఏం చెప్పారంటే ఇక్కడ న్యూస్ విజయ్ hanumanjunction పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందన్నారు. అది కనుక్కుందామని ఇది వచ్చాను.
ఆవిడ ఎవరి మీద అనుమానం ఉందా?
ఆ, లేదండి, అలా కొంచెం ఆమెకి మతిస్థిమితం కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ ఊరి పేరు అన్నీ చెప్పగలదు, పేరు చెప్పగలదు.
ఉమ్, ఈ hanumanjunction లో మీకు ఎక్కడ కనపడింది అన్నారు? ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు వేరే వాళ్ళు టు మన కానుమోలు ఫ్లైఓవర్ పక్కన సర్వీస్ రోడ్లో ఒక హోటల్ వాళ్ళు అన్నారు, ఈ అమ్మాయి ఈ రోజు ఇక్కడ పడుకుందండి, భోజనం కూడా పెట్టాము అని చెప్పారు.
మరి ఆ హోటల్ వాళ్ళు పోలీసులు వారికి ఏమన్నా కంప్లైంట్ ఇవ్వడం అలాంటి ఇన్ఫర్మేషన్ గట్రా ఇవ్వలేదు?
ఆ, ఇవ్వలేదండి.
ఇచ్చుంటే మీకు ఈ ప్రాబ్లం.
తెలుస్తుంది, ఆచూకీ తెలుస్తుంది.
ఇప్పుడు అమ్మాయి ఫోటో ఏమన్నా ఉందా?
ఆ, ఉంది సార్, ఫోటో ఉంది. Top
అమ్మాయి ఆ రోజు ఏ కలర్ డ్రెస్ వేసుకుంది?
yellow colour top, green colour chunidar అండి.
ఇప్పుడు కూడా ఆ డ్రెస్ తోనే కనబడుతుంది?
ఆ, లేదండి, వేరే డ్రెస్లో కనిపించింది అన్నారు. ఒకసారి ఐడెంటిఫై చేసుకుందామని ఇక్కడ స్టేషన్కి చెప్పాము. అక్కడ కృష్ణలంక కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి కూడా కాల్ చేసాం, వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇవ్వగలరా?
ఆ, ఉందండి.
ఒకసారి చెప్పండి.
Eight four six four eight nine three eight three eight.
మీ పేరు?
నా పేరు రాజేష్ అండి.
రాజేష్, ఆగిరిపల్లి.
అవును సార్.
ఫోటో చూపించగలరా?
ఆ, చూపిస్తాను.
చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి పేరు మల్లంపల్లి శాంతి, ఆగిరిపల్లి గ్రామం, వయసు ఇరవై ఆరు. మతిస్థిమితం లేనందువలన ఆ పాప బస్సులో తప్పిపోయిందంట. మన hanumanjunction పరిసర ప్రాంతాల్లో ఆ పాప నైటీ అనే దుస్ ఆ, వస్త్రం వేసుకొని తిరుగుతుందంట. ఈ వీడియో అందరూ షేర్ చేసి కొంచెం ఈ ఫ్యామిలీకి, ఈ రాజేష్ గారికి ఆ పాప ఎక్కడైనా కనబడితే ఫోన్ నెంబర్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి ఆచూకీ తెలియ తెలియజేయాల్సిందిగా మన ప్రేక్షకులను కోరుకుంటున్నాను. ఒకసారి ఆ అమ్మాయి ఫోటో చూడండి. ఈ అమ్మాయి పేరు మల్లంపల్లి శాంతి అండి, ఆగిరిపల్లి గ్రామం, ఇరవై వయసు ఇరవై ఆరు. ఈ పాప అనేది hanumanjunction పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందంట. ఎక్కడ ఆచూకీ కనపడినా ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేసి కింద ఉన్న నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.